మాట్లాడు వేరే సబ్జెక్ట్.
చెప్పు
కడప జిల్లా చాపాల కడప జిల్లా చాపాల మండలం వెదురూరు గ్రామంలో శ్రీ సంగమేశ్వర స్వామి దేవ దేవస్థానమున గత వంద సంవత్సరం నుంచి ఇక్కడ సంక్రాంతి సంబరాలు ప్రతిరోజు త్రీ డేస్ జరుపుకుంటూ ఉంటాము. వెదురూరు, నరహరిపురము, రాజుపల్లెము ఈ మూడు కలయికలో ఈ మూడు ఒక పంచాయతీ కింద అన్ని మూడు ఊళ్ళు కలిసి ఎవ్రీ సంవత్సరం అదే ప్రతి సంవత్సరము సంక్రాంతి సంబరాలు జరుపుకుంటాము. అందులో భాగంగా ఈరోజు.
ఈ మూడు గ్రామాలు వెదురూరు, రాజుపాలెం, మూడు గ్రామాల సహకారంతో ప్రతి ఒక్కరు కలయికతో ఏమి ఏ ఇబ్బంది లేకుండా, లోటు లేకుండా సంవత్సరం ఏడాదికి ఒకసారి ఏమి ఇబ్బంది లేకుండా ఆ భగవంతుడి ఆశీస్సులతో పూర్తిగా సహకారం జరుపుకుంటున్నాం. సంక్రాంతి సంబరాలు మూడు కలయికతో మూడు మూడు గ్రామాల సహకారంతో అందరు కలిసి సంవత్సరం ఏడాదికి ఒకసారి ఏ ఇబ్బంది లేకుండా అందరు కలయికతో మూడు గ్రామాలు సహకరించి ఈ సంబరాలు ఆగిపోకుండా ఏమి వంద సంవత్సరాల నుంచి మేము ఇక్కడ పునాది ఇప్పుడు కాదు, వంద సంవత్సరాల నుంచి ఆగిపోకుండా కడప జిల్లాలో ఏమి ఏకతాటిగా మూడు గ్రామాల సహకారంతో ఇదే సహకారంగా ఉండి జరుపుకోవాలని, ప్రతి ఒక్కరి సహకారం కావాలని, ఈ సంబరాలు ఆగిపోకుండా ఎలా ఉండా ఇలాగా జరగాలని కోరుకుంటూ ఆ భగవంతుడు ఆశీస్సులు ఎల్లకాలం అందరికీ ఉండాలని కోరుకుంటూ ఇదే దాన్ని కోరుకుంటున్నాం.
ఇక్కడ
అది
ఊ- ఊరి పేరు చెప్పి నీ they- they-
Sangameshwara స్వామి ఆశీస్సులతో మూడు గ్రామాలు కలయికతో ఇలాగే జరగాలని అందరికీ సహకరించాలని కోరుకుంటున్నాం. అది.
ఈరోజు ఈరోజు ఒక కార్యక్రమం ఏమన్నా మాట్లాడతారా?
నీ పేరు చెప్పు. ఆ, ఉండు, ఉండు, పేరు చెప్పండి పేరు.
హే కొక్కరొక్క కోడి కూడా జనవరి సలి పులి దెబ్బకి ఎంత లేసి వణికిందో, ఏ మూల పండుకుందో. రథం ముగ్గు వేసుకుంటా ఏటుకూరి నాగలక్ష్మి ఎంత దూరం వెళ్ళిందో, ఎటు పోయిందో.
ఎవరి
ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీబడి గొబ్బి అల్లా, సింగ్ this melody గొబ్బి అల్లా, పెద్ద పండగండి గొబ్బి అల్లా, let's get trendy Gobbi Allah. Come on.
Basically, technically, logically, practically, basically, technically, logically, practically, and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
Girls, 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 no dangal, celebrate the Pongal.
Actually, annually, colorfully, housefully, actually, annually, colorfully, housefully, and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
శివరాత్రి సుందర మా రాత మార్చి ఉద్ధరించరా, అనంతమైన నీ ప్రేమలో రబంట మాకు ఇస్తే భూమి స్వర్గమౌనురా.
ఏం చేద్దామంటే మరి? ఇక చెప్తా చూడు, మారు ముట్టా చూడు చింతా.
కాస్తుంది. ఆ మొగ్గలు రాత్రులు తీయని ముద్రలు వేస్తాయి. కన్నులు నాలుగు కలిశాయంటే.
సుక్కల జాజిలు జల్లో, సేతిన గాజులు గల్లో, కాసుల పేరలు మెళ్ళో, ఊపుకి కుర్రాళ్ళు జిల్లో. సింగడు రంగడు గుళ్ళు, వేషాలు కట్టారు గోలు, నేతిని తెల్లారు ఊళ్ళు, చువ్వలు పేలాయి గాల్లో. డప్పుల మోత జాతర పాట, చెవులు కొలది పోవాలా, అందరూ చీర మొక్కల పంచ ఇస్త్రీ మడతని పోవాలా, సిన్నోళ్ళు పెద్దలు ఉన్నోళ్ళు లేనోళ్ళు ఉచి కట్టి ఊగాల. సందడి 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 చేసే కుర్రాళ్ళే. తప్పిడి తిప్పిడి దెబ్బకి పెక్కులు దమ్మర డాన్సులు చెయ్యాలి.
రాయ్ రా చెప్తాను అవునరా. ఇప్పుడు రా అలాగే చెప్తా ఉన్నా కదా.
రే సారీ రా. రే ఎన్ని వదిలే.
చాలా పహ మంది
తీసుకోండి తీసుకోండి తాగండి రే.
చేస్.
ఏ ఇది
సన్నది సుక్కెళ్తే ఒంట్లో ఆగిని పూనేద గంట్లో సూతేను హుషారు మాలో మామూలు ఉండదు పిల్లో పిల్లో. పొట్టేలు మొక్కాము తల్లో సల్లంగా చూడాలి నీలో బాలో మా ముందు పెద్దలు ఆలో ఈలో నీ తంతునే తరుమేలో బాలో. సందడి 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 చేసే కుర్రాళ్ళే.
ఇక్కడ రమ్మనండి రా. సుబ్బుగాడంట్రా. రే పద, నేను తీసుకొచ్చేస్తాను రా. ఎక్కడ పోయాడు?
రేయ్ సత్తిగా, నువ్వు పొలిమేర దగ్గరకు వచ్చాయి. అందరూ పొలిమేర దగ్గరకు వచ్చేయండి.
దయచేసి విచ్చేసిన ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ఎవరు కూడా self. This is one and only Ganesh Ganesh Ganesh.
ఏ గోకెటోన్ని మీరు గోగనిస్తుంటారు, పిచ్చిగా మీ వెనక పడితే పోజిస్తారు.
స్టేటస్ లో సింగిల్ అని పెట్టేస్తారు, లవరు ఉన్నదాని ఫ్రెండ్ను ట్రై చేస్తారు.
నడిచినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, అబ్బాయిని చూపి వేరే పెళ్లి చేసుకుంటారు. నడిచినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, అబ్బాయిని చూపి వేరే పెళ్లి చేసుకుంటారు. ఎట్టి పోరళ్ళ చేసి ఆడిపిస్తారు.
నడిచినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, కెరీర్ అంటూ చెప్పి వేరే పెళ్లి చేసుకుంటారు.
నడిచినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, కెరీర్లంటూ చెప్పి వేరే పెళ్లి చేసుకుంటారు.
విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే.
దానికేమో మరి దానికేమో దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం కలిస్తివి. మేకలేమో వందలుగా మందలుగా పెరిగిపాయే, నాకిచ్చిన నూకలేమో ఒక్క పూట.
Physically, technically, logically, practically, basically, technically, logically, practically, and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
Thank you నాన్న, thank you so much.
కూర్చోరి కూర్చోరి సర్దుకోరి.
రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క వెదురూరు గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యముతో, దాతల సంపూర్ణ సహకారాలతో జత ప్రారంభ జత డ్రాలో రెండవ జత అయినటువంటి పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు బండ్ల ఆపాలంగా విభాగంలో ప్రారంభ జత, మొదటి జత, మొదటి ఘట్టం దక్షిణ మన ఊరు మన సంక్రాంతి అంటూ సీనియర్స్ విభాగంలో మొదటి జత, మొదటి ఘట్టమైనటువంటి ఏక కురుక్షేత్ర మహాసంగ్రామంలో భక్తుల మహేందర్ రెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల గ్రామం, వేముల మండలం జత వారి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో ఏడు వందల పన్నెండు అడుగుల దూరాన్ని కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఇది గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. మీ నుంచి స్పందన రావాలా? ఈ జత చివరికి వెళ్ళిపోతాయి.
కాదు, మూడవ జత కూడా అందుబాటులోకి రావాలి. శ్రీ అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మన ఊరు మన సంక్రాంతి పునస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతున్నది.
రాముడై వస్తాను, భీముడై వస్తాను, కాముడై వస్తాను, కృష్ణుడై వస్తాను, రాముడై వస్తాను, భీముడై వస్తాను, కాముడై వస్తాను, కృష్ణుడై వస్తాను. ఏ వేషంలో వచ్చినా నీ ఆవేశం తగ్గించనా, ఏ వేషంలో వచ్చినా నీ ఆవేశం తగ్గించనా. హే!
ఎగిరెగిరి పడ్డోళ్ళంతా హిస్టరీలో ఎక్కడలేదు.
వెనకకు లాగేటోడంతా ఇంతైనా ఎదగని లేదు.
నువ్వట్టాంటోడివి కాదు.
ఏక రైతుల సంబరాల్లో భాగంగా, ఏక సంక్రాంతి సంబరాలలో భాగంగా చివరి జత చివరి ఘట్టం వెదురూరు గ్రామ గ్రామంలో కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్, ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు టౌన్ జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా సీనియర్ విభాగంలో చివరి జత చివరి ఘట్టంగా.
గురువాని లీలలెన్నో, గురువాని లీలలు ఎన్నో, గురువాని లీలలెన్నో లోకంలో.
శివుడా నీ లీలెన్నో లోకంలో. శివ గురువా నీ లీలెన్నో లోకంలో.
శివుడా నీ లీలలెన్నో లోకంలో. శివ
అద్దంటూ లేనే లేని అధికారి నువ్వే నువ్వే.
సైన్యాలే ఎరగని వాణ్ణి రాజల్లే మార్చినావే.
పేరంటూ తెలియని వాణ్ణి
పేరంటూ తెలియని వాణ్ణి ఫేమస్ చేసేసావే,
తడబాటే కలిగిన వాణ్ణి తొడగొట్టి నిలబెట్టావే. పిడుగై పిడుగై పిడుగై
కురువాని లీలలెన్నో లోకంలో,
శివుడా నీ లీలెన్నో లోకంలో. శివ
ఎగిరెగిరి పడ్డోళ్ళంతా హిస్టరీలో కెక్కనలేదు.
వెనకకు లాగేటోళ్ళంతా ఇంతైనా ఎదగనే లేదు.
నువ్వట్టాంటోడివి కాదు,
నువ్వట్టంటోడివి కాదు, నీలాగా ఎవడూ లేడు.
బానిసలా బ్రతికెయ్యొద్దు, బాసల్లే నువ్వే ఉండు.
బరిలో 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 దిగిరా.
గురువాని లీలలెన్నో, గురువాని లీలలెన్నో, గురువాని లీలలెన్నో లోకంలో.
శివుడా నీ లీలెన్నో లోకంలో. శివ
శివ శివ శివ శివ శివ శివ శివ శివ శివ శివ శివ శివ శివ శివ శివ శివ శివ.